హాయ్ అండి, బెండకాయ కర్రీ చేసుకుందాము. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేయాలంటే ఇలా ట్రై చేయండి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి బెండకాయలు వేపుకోవాలి. బెండకాయ ముక్కలు వేపుకోవాలి. మిక్సీ జార్లో ఒక రెండు టమాటాలు, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ టమాటా ఎక్కువ పెరుగు వేసుకోండి. నాకు కొద్దిగా అయితే సరిపోతుందని ఒక రెండు టమాటాలు రెండు స్పూన్ల వరకు పెరుగేసి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకున్నాను. ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా వేయించి సైడ్కి తీసుకోవాలి. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. కమ్మగా పుల్ల పుల్లగా టేస్టీగా చాలా టేస్ట్గా ఉంటుంది. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఓ రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసుకుంటున్నాను. అట్లానే ఆవాలు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. నేను ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, సోంపు, వాము ఉన్ని దినుసులు అయితే వేస్తానండి. ఏ కర్రీస్కైనా ఇలా దినుసులన్నీ కలిపి పెట్టుకుంటే ఆ కూర కానీ, ఆ పప్పు కానీ, ఆ చారు కానీ స్మెల్ టేస్టు చాలా బాగుంటుంది. జీర్ణానికి కూడా చాలా మంచిది. కొద్దిగా ఆవాలు చిటపట అయిన తర్వాత ఈ రుబ్బి పెట్టుకున్న టమాటా పెరుగు అంతా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, మీరు ఎంత కారం పొడి తినగలిగితే అంత కారం వేసుకోండి. ఒక చిటికెడంతా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. పెరుగు వేసాం కాబట్టి పెద్దగా సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోకండి, కర్రీ టేస్ట్ మారిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకొని రాళ్ళుప్పు చిటికెడు వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్ది కరివేపాకు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఈ బెండకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసి మనకి ఆ పెరుగుతో పాటు ఇవి కూడా ఉడికిపోతాయి చక్కగా. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు, పెద్ద టైం కూడా పట్టదండి, బెండకాయ త్వరగా ఉడికిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించేసుకోవడమే. చేయడం చాలా ఈజీ అండి. ఇలా కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూశారు కదా, చిక్కగా గ్రేవీ కూడా చాలా బాగుంది. పుల్ల పుల్లగా ఒట్టి పెరుగు వేసి కూడా చేసుకోవచ్చు, మీకు టమాటో ఇష్టం లేకపోతే. టేస్ట్ అదిరిపోయిందండి.